నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలి పైన ఈ అవిశ్వాస తీర్మానం సందర్భంగా జరిగినటువంటి సమావేశానికి నేను ప్రత్యేక అధికారిగా హాజరు కావడం జరిగింది.
ఎర్రమ్మ రవి కొంచెం లోగో ఇట్లా పైకి పక్కన తీసుకో.
అయితే ఇక్కడ అవసరమైనటువంటి కోరం లేనందువలన ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని తెలియజేస్తున్నాను. పదకొండు గంటలకు సమావేశమైనప్పుడు ఉన్నటువంటి పదహారు మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. మనకు కావాల్సినటువంటి కోరం పంతొమ్మిది మంది మనకు అవసరం. సో చట్ట ప్రకారము మనం ఇంకొక వన్ అవర్ కూడా వెయిట్ చేయడం జరిగింది, అప్ టు ట్వెల్వ్ ఓ క్లాక్. అయితే పన్నెండు గంటలకు కూడా కోరం లేనందువలన మరి ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు అవిశ్వాస తీర్మానము
సార్, కోరంలో ఎంతమంది ఉండాలి, ఎంతమంది వచ్చినారు?
అదే నేను ఇప్పుడు చెప్పింది. ఇప్పుడు టూ థర్డ్స్ ఉండాలి, టూ థర్డ్స్ మేము టోటల్ మెంబర్స్ ఉండాలి. అంటే పంతొమ్మిది మంది ఉండాలి, పదహారు మంది హాజరు కావడం.
అంటే ఇరవై మూడు మందే కదా సార్ ఇప్పుడు యాక్చువల్ ప్రతిసారి మీటింగ్ అన్ని ప్రోటోకాల్ అట్లా చేస్తున్నారు.
మొత్తము ఇరవై తొమ్మిది మంది,
ఎలక్షన్ నడిచింది కానీ
ఎలక్షన్ మూడిట్లో నడచలేదు, ముగ్గురు చనిపోయినారు కదా సార్.
ఎందుకంటే ఇరవై తొమ్మిది మంది టోటల్ సభ్యులు. చట్టం కూడా ఏం చెప్తుందంటే total total member total members irrespective of vacancies, అంటే ఆ పదవికి ఖాళీ ఏ విధంగా ఏర్పడినప్పటికీ వాటిని కూడా పరిగణనలోకి తీసుకొని మనము మొత్తము సభ్యుల సంఖ్యని లెక్కించడం జరుగుతుంది. అందువల్ల ఇరవై తొమ్మిదిలో మనం టూ థర్డ్స్ తీసుకున్నప్పుడు పంతొమ్మిది పాయింట్ మూడు మూడు వస్తుంది. పాయింట్ మూడు మూడు అనేది అది ఇగ్నోర్ చేయడం జరుగుతుంది. అందువల్ల పంతొమ్మిది మంది ఉండాలి. సో ఈ మినిమం కోరం అనేది లేనందువలన ఈరోజు మొత్తం వీగిపోయింది.
అంటే ఎలక్షన్ జరిగింది ఇరవై మూడే కదా సార్.
ఇరవై ఆరు జరిగింది.
ఇరవై
ప్రతి ప్రతి ప్రక్రియకు దానికి సంబంధిత నిబంధనల ప్రకారమే పోవాల్సి ఉంటుంది. చట్ట ప్రకారం, పంచాయతీరాజ్ చట్ట ప్రకారము అవిశ్వాస తీర్మానము అమలులో భాగంగా కావాల్సినటువంటి కోరం అనేది టోటల్ మెంబర్స్లో టూ థర్డ్, అది లేనందువలన మరి అవిశ్వాస తీర్మానం అనేది చెల్లుబాటు కాలేదు.
అంటే మళ్ళీ వాయిదా వేసినారా సార్?
రైట్ రైట్ వాయిదా ఉండదు, వీగిపోయింది.
ఇది వాయిదా అనేది కాదు, వీగిపోతుంది, డిజాల్వ్ అంటే ఇంకా అది ఉండదు.
Your good name sir?
ఉన్నటువంటి చూడండి, ఇది కేవలం అవిశ్వాస తీర్మానం ఒక వ్యక్తి పైన, అధ్యక్షురాలి పైన మిగతా మెంబర్స్ పెట్టినటువంటి, మిగతా మెంబర్స్ యొక్క అనర్హతకి అర్హతలకి దీంతో సంబంధం లేదు. ఇది కేవలం అవిశ్వాస తీర్మానం మాత్రమే.
సరే సరే చేస్తాను.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం, ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం, సీతారామాచార్య గారి నాయకత్వం. భారత్ మాతా కీ.